తప్పు, ఫేక్ న్యూస్ అన్నాడంట కదా!
అవును.
ఆ! ఇప్పుడేమైంది?
ఏమైంది తర్వాత? ఏమన్నా అయిందా? నాది నిన్ను అడుగుతున్నా స్వామి.
ఆ! అంతా అయిపోయింది. దాని మీద ఇప్పుడు ఇక్కడ ఏం లేదే అలజడి.
అవునా, ఓకే. డిస్కషన్స్ ఏం లేవా? డిస్కషన్ రావట్లేదంటే ఎందుకని?
ఆ! డిస్కషన్స్‌కి రావట్లేదంటే వైసీపీకి ఇప్పటి వరకు కొమ్ము కాసి ఉండడము, లోకేష్ కూడా చాలా గుర్రుగా ఉండడము, తను కనిపిస్తే లోకేష్ సీరియస్‌గా ఉన్నాడంట. లోకేష్ గ్రూపు, శివాజీ, రవిప్రకాష్ వీళ్ళందరూ బాగా లోకేష్ ఎక్క చెప్పడం వల్ల వీడు బాగా ఎక్కువ చేశాడు మనకి డ్యామేజ్ అని.
అవును.
దానివల్ల ఆయన దాకా పోయి అతను కనిపిస్తే ఇక్కడ దాదాపు ఇంకా ఇయ్యమని అర్థం ప్రచారాలు.
ఆ ప్రచారాలు అయిపోయాయి, నెల్లూరులో కూడా అయిపోయాయి.
దానితోడు మురళీకృష్ణ కూడా ఆపేశారు. మురళీకృష్ణ కూడా ఆపేశారు.
ఏమి?
ఎవరు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ డిస్కషన్స్ ఏదన్నా సీజన్ ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు అనేది ఒకటి ఉంది. బలంగా.
ఇప్పుడు కూడా డిస్కషన్ లేదు రాత్రిపూట.
లేదు.
అదే అన్నాడు ఒక అతను అనుకున్న బంకు అతను అన్నాడు, ఎందుకు రజనీకాంత్ రావట్లేదు ఆగిపోయాడే అని. నేను వారం రోజులు చూస్తున్నాను టీవీ నేను, రజనీకాంత్ కనపట్లేదు ఏమయ్యాడు అని అడిగాను నన్ను ఉదయం ఒక అతను.
టీవీ9లో రజనీకాంత్ కనిపించకుండా పోవడానికి కొన్ని రోజుల పాటు ఆ వ్యతిరేకత అనేది బలంగా ఉంది కదా! అందులో దానికి తోడు ఆ టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు ఏకంగా చంద్రబాబే ఎప్పుడో అన్నాడు, TV9 ఎన్టీవీని మేము ఒక చూపు చూస్తాం వచ్చే రోజుల్లో అని.
నెల్లూరు, చిత్తూరు లాంటి ప్రాంతాల్లో కూడా రావట్లేదంట.
ఏందవి TV9, Sakshi, NTV, 10 TV.
అవును, సాక్షి చాలా సీరియస్గా ఉన్నారు TV9 NTV.
అవును.
సాక్షి అంటే ఓకే, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు, నాకు ఇష్టమైతే ఇంటి ముందు చూసుకో, లేదంటే తీసాను. నాకు పార్టీ అయిపోయింది పక్క సాక్షి ఆఫీస్ అంట.
హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవునులే.
మరి
హ్మ్.
అట్లా దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లే మాకు, అర్థమైందా? మేము రైట్ రాయల్గా పార్కులు ఆడుతున్నాం, మా పార్టీ కోసం మేము పార్కులు ఆడుతున్నాం, మా పార్టీని నిలబెట్టుకోవడం కోసం మేము ఉన్నాం. Okay, that's enough.
హ్మ్.
కానీ పాపం TV9 NTV రెండు చూపిస్తున్నాయి కదా.
పెద్ద తప్పు చేశారు. అది
ఎవరు
వైసీపీ కూడా TV9 ఎన్టీవీని అనవసరంగా ఇరకాటంలో పెట్టడం కూడా తప్పే.
కలబెట్టకుండా ఉంటే బాగుండేది.
నిజంగా వాళ్ళ బ్లడ్ గ్రూప్‌లో ఇది లేదు. ఏది వైసీపీ వాదన లేదు. రవిప్రకాష్ పక్కన పెడితే రజనీకాంత్, నరేంద్ర చౌదరి ఇద్దరు కమ్మ చౌదరులే. వాళ్ళిద్దరి మధ్య ఏదో మొహమాటానికి సరేలే ఏదో ఏడుద్దామని ఏడుస్తారు తప్ప కసెక్కిపోయి పిచ్చెక్కి ఇప్పుడు TV5 కావచ్చు, ఒక రాధాకృష్ణ ABN Andhra Jyothi కావచ్చు, ఈనాడు కావచ్చు, వాటిల్లో ఒరిజినల్ ఎల్లో బ్లడ్ గ్రూప్ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, ఆ వెయిట్ ఉంటుంది, ఆ కసి కొద్ది కొట్టే కొట్టుడు ఉంటుంది.
అవును.
అది నువ్వు ఎంత మొత్తుకున్నా ఎన్టీవీ నువ్వు ఎడిదిప్పి ఎడు చూసినా కానీ ఉన్న వార్త ఉన్నట్టు ఇస్తుంది అంతే. అది ఎప్పుడో ఏదన్నా ఆ స్టోరీ బోర్డులో దాని అభిప్రాయం చెప్తుంది, చైర్మన్ డెస్క్ ద్వారా ఏదన్నా ఉంటే మంచి చెడ్డ విశ్లేషణ చేస్తారు అంతే తప్ప ఒక రాధాకృష్ణ రాసినట్టు, రాధాకృష్ణ రాసిన చిత్ర విచిత్రాలు ఉన్నాయి కదా. ఎట్లా రాస్తాడు ఆయన? ఒక కథనాన్ని వండి వార్చేస్తాడు, ఊహాగానాన్ని జనాల్లో వదిలేసి దాన్ని రెచ్చగొట్టి జనం అంతా నమ్మేటట్టు చేస్తాడు. అలాంటిది ఏం చేయలే TV9 కానీ ఎన్టీవీ కానీ. వాటికి అంత శక్తి లేదు, వాటికి అంత మైండ్ సెట్ లేదు, అంత ఆశ లేదు, ఆశయం లేదు, కసి లేదు. దాన్ని ఏదంటారు చూసావా, ఒక క్రేజ్ కొద్దీ చెప్పే. ఇప్పుడు రాధాకృష్ణ, రామోజీ వాళ్ళు ఇచ్చినట్టు రీలేరు వాళ్ళు, అది కల్టు. వివేకానంద రెడ్డిని ఎందుకు చంపారు అంటే ఒక కథ చెప్పాడు చూసావా రాధాకృష్ణ, తన రాతలో రాశాడు, అది రాయలేరు వీళ్ళు. ఇప్పుడు మొత్తం దాన్ని ఏమంటారు, అప్పుల ప్రభుత్వ ఆస్తులనే కాదు ప్రైవేట్ ఆస్తులు కూడా అప్పుల పాలు చేసేస్తాడు ల్యాండ్ టైటిల్ యాక్ట్. అది వీళ్ళు చెప్పలేరు, వీళ్ళు ఇది చేయలేరు. ఎవరు TV9 NTV అంత గొప్పగా చెప్పలేరు. అది ఇప్పుడు టీడీపీ చేస్తున్నది ఏదన్నా ఉంటే, ఇప్పుడు ఇదే టీడీపీ అనేది వైసీపీ కార్యాలయాన్ని కూల్చింది. దాని మీద ఆంధ్రజ్యోతిలో ఏం వార్త వచ్చింది? ఆక్రమణలని బుల్డోజర్తో తొక్కేస్తున్నారని. అదే ప్రజావేదికో లేకపోతే ఇంకోటో లేకపోతే టీడీపీ ఆఫీస్ మీద దాడినో ఎలా వక్రీకరించారు? ఎలా చెప్తారు వాళ్ళు? అయ్యయ్యో పాపం, అయ్యో పసిబిడ్డ పాలు తాగుతుంటే కాలుతో కొట్టేశారు, పైకి ఇసిరేశారు, రోడ్డు మీద దోసేసి లారీ కింద పడేశారు అన్నంత అకృత్యంగా చెప్తారు కదా.
అవును,
అది వీళ్ళు చెప్పలేరు. నువ్వు అరిచికి కొట్టుకున్నా వీళ్ళు చెప్పలేరు. అంటే వీళ్ళ కల్ట్లో అసలు ఫస్ట్ ఏంటంటే తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేయడం రాదు, సాక్షికి అంతకన్నా రాదు. అదే అది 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 వార్తలు ఇస్తుంటే ఎట్లుంటుంది సార్, ఏడ్చేదాన్ని మొగుడిస్తే నా మూడు వస్తుంది అన్నట్టుగా ఇస్తుంటుంది అది. అసలు సాక్షికి ఒక వ్యక్తిని అసాధారణమైన వ్యక్తిగా చూపించడము రాదు, వాడిని అధపాతాళానికి తొక్కడం రాదు. ఆ రెండు విద్యలు రామోజీ రాధాకృష్ణ చేసినట్టు రావు వీళ్ళకి. ఇవంతా ఏంటంటే ఏదో ఏడ్చామంటే ఏడ్చాం. ఇప్పుడు వాళ్ళిద్దరికి లోపల ఏముంటుంది చెప్పబ్బా ప్రేమ. ఇప్పటికీ చెప్తాను, ప్రేమ చెప్తున్నా, రజనీకాంత్కి చాలామంది అంటారు వైసీపీ పోవడంతో ఆయన చాలా ఇరిటేట్ అవుతున్నాడు, ఆయన లాభదాయకమైన సిరీస్ మొత్తం ఎగిరిపోయింది అని అంటారు. కానీ లోకేష్ అంటే చచ్చిపోతాడు అతను, ముఖం గంటు పెట్టేసుకుంటాడు. అది కులాభిమానం లాగుతుంటుంది చెప్పకుండానే.
డబ్బుకు చేసే పని వేరు. ఇప్పుడు ఈ సజ్జల భార్గవ్ చేసిన పెద్ద తప్పు ఏంటంటే, పాపం వైసీపీ కళ్ళు కట్టిన కల్ట్ క్లాసిక్ ఇన్ఫ్లుయెన్సర్ చాలా మంది ఉన్నారు, రామ్నాథ్ లాంటి వాళ్ళు. వాళ్ళందరూ పోయి అక్కడ అడిగితే లేదు లేదు మేము మిమ్మల్ని కాదు, మేము ఎవరైతే మాకు ఇప్పటి వరకు యాంటీగా మాట్లాడారో వాళ్ళని మేము కొని వాళ్ళ ద్వారా మేము రివర్స్లో చెప్పించుకుంటాం, మీరు ఎట్లా చెప్తారు కదా అని చెప్పి ప్లాన్ వేసాయంట. డబ్బు తీసుకున్నాడు సరిగ్గా చెప్పింది లేదు, చెప్దాం అనుకున్నోడిని వ్యతిరేకం చేసుకున్నారు. అరే వీడు ఇంత వైసీపీ అభిమాని, వాడిని పట్టుకొని వాడేంద్ర ఇంత భయంకరంగా వ్యతిరేక పోస్టులు పెడుతున్నాడు అని చెప్పి జనం చూసి ఇంకొద్దిగా ఎక్కువ ఇటువైపు వ్యతిరేకత పెంచుకున్నారు వైసీపీ వైపు. ఇలాంటి మిస్టేక్స్ అన్నీ జరిగినాయి. అది వీళ్ళకి మీడియా మేనేజ్మెంట్ రాదు. చంద్రబాబు అనేవాడు ఏమైతే అనుకున్నాడో అది వాస్తవం. జ్యుడిషియరీ, మీడియా ఈ రెండు మన గుప్పెట్లు మన చేతుల్లో ఉండాలి. అది కూడా స్వతంత్రంగా ఇండివిజువల్ బాడీస్ లాగా ఉండాలి. వీళ్ళలాగా ఇప్పుడు టీ న్యూస్, సాక్షి ఎందుకు పనికిరావు? అవి ఉన్నా ఒకటి సచ్చినా ఒకటే. ఎందుకంటే నీ ఫేస్ పెట్టి నువ్వు నీ గురించి చెప్పుకోవడం అనేది ఎవడు ఎండవు. ఇప్పుడు చూడు, ఒక వెంకటకృష్ణ, ఒక మూర్తి, ఒక వీళ్ళంతా ఉన్నారు చూసావు గ్యాంగ్, ఒక వంశీ, అది కల్ట్ గ్యాంగ్. అది వీళ్ళ దగ్గర ఎవరున్నారు చెప్పు? నేమాని ఎందుకు పనికిరాడు? కేఎస్ఆర్ మాటకి విలువ పడిపోయింది. జర్నలిస్ట్ అయి ఉంటే అంతంత మాత్రంగా ఉన్నాడు, అతనే భయపడుతున్నాడు నన్ను ఎక్కడ చంపేస్తాడు అని ఒక వీడియో చేశాడు.
ఎవరు?
జర్నలిస్ట్ అయి గతంలో ఒక 6 నెలల క్రితం ఒక వీడియో చేశాడు, నాకు బెదిరింపాల్సి వస్తున్నాయి అని. ఇక ప్రొఫెసర్ నాగేశ్వరు, ఆ తర్వాత తెలకపల్లి రవి, వీళ్ళంతా అంత గొప్పగా ఇప్పుడు వెంకటకృష్ణతో, మహావంశీతో, మూర్తితో పోటీ పడలేరు వీళ్ళు. రాధాకృష్ణతో పోటీ పడలేరు. ఆ కమ్మ దూకుడికి వీళ్ళు తట్టుకోలేరు రా. కోమటోళ్ళు, చెట్లు, లేకపోతే బాపనోళ్ళు, వీళ్ళంతా తట్టుకోలేరు. వాళ్ళకి అధికారం నీడు, వీళ్ళకి అధికారం దూరం నుంచి చలిగాసుకునే మంట. వాడు అట్ట కాదు, దాంతో వంట చేసేస్తాడు. దాంతో కొడుకోర కోసి మంచి నాటు పులుసు పెట్టి మంచి బిర్యానీ చేసి మంచి రసవత్తరమైన అదేంది వంట చేసి దాన్ని హాయిగా తాను తిని 10 మంది పెడతాడు వాడు తన చుట్టూ ఉన్న వాళ్ళకి. ఈరోజు ఒక రాధాకృష్ణ పంట పండినట్టే కదా. టీడీపీ అధికారంలో ఉంటే ఒక రోజుకి 10 లక్షలు ఎటు పోకుండా ఆయనకి కల్పిస్తా అంట అవకాశం. అందుకు ఇవన్నీ బినామీలుగా కావాల్సిన స్థలాలు పొలాలు కొనొచ్చు, వాటి లీకులు లింకులన్నీ వీళ్ళకి వచ్చేస్తాయి ఫస్ట్.
ఎన్నో ప్రభుత్వం ద్వారా వచ్చేవన్నీ కల్పిస్తాడు ఫెసిలిటీసు. అవన్నీ ఆశించి వాళ్ళు నేరుగా రాధాకృష్ణ ఏమో జాతీయ అధ్యక్షుడిగా ఫీల్ అవుతాడు, ఒక చంద్రబాబులాగా ఫీల్ అవుతాడు, వంశీగాడు మిగిలిన వాళ్ళంతా ఒక లోకేష్ లాగా ఫీల్ అవుతారు. తర్వాత మాదే ఈ పార్టీ మాది, మేము చేసుకుంటే మాకు కావాల్సినన్ని వసతులు, ఏర్పాట్లు, సౌకర్యాలు కలుగుతాయి, ప్రోటోకాల్ వస్తుంది. అవన్నీ వీళ్ళు ఫీల్ అవ్వరురా. వీళ్ళు చేసుకోవాల్సింది అంటే ఒక అద్భుతమైన మీడియా పవర్ని తయారు చేసుకోవాలా. అవి కూడా ఇండివిజువల్ బాడీస్ లాగా ఉండాలి. ఆ బాడీస్ కూడా అద్భుతంగా వీళ్ళ కోసం వర్క్ చేయాలి. దానికి ఆ ట్రిక్ టెక్నిక్ వీళ్ళ వల్ల కాదు కూడా. అసలు జగన్ ఏంటంటే ఇలాంటిది ఒకటి ఉంటుందని నమ్మడు. జగన్కి తెలియని విషయం ఏంటంటే నేను జనం అని అనుకుంటాడు అంతే. కానీ వాటి మధ్య ఇవన్నీ చాలా ఉంటాయి. ఎవరెవరు ఉంటారు? చోటమోట లీడర్లు, కార్యకర్తలు, మద్దతుదారులు, ఇన్ఫ్లుయెన్సర్లు, సోషల్ మీడియా సైన్యం. వీళ్ళందరినీ పెంచి పోషించుకోవాలి, వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి, వీళ్ళందరూ ఎవరు ఒరిజినల్లో కాదో చూసుకొని వాళ్ళని ఎంపిక చేసుకోవాలి, వాళ్ళతో ముచ్చటించుకోవాలి, వాళ్ళతో మాట్లాడుకోవాలి. అతను ఎవరంటే ఒంటి స్తంభం రాజులో ఒంటి కన్ను రాక్షసులాగా ఆలోచిస్తుంటాడు. ఒంటి స్తంభం మేడలో అది అవదు,
అవును
అవదు. జనాల్లోకి వచ్చేయాలి, ఆయన అంత సరదా మనిషి తెలియాలి, ఆయన యొక్క గొప్ప పాజిటివ్ టాక్టిక్స్ మొత్తం బయటపడాలి, ప్రత్యర్థులు కూడా మెచ్చుకోవాలి. రాజశేఖర రెడ్డి అనేవాడిని ఈనాడు కూడా గొప్పగా రాయడం మొదలుపెట్టింది. జనాల్లోకి వచ్చి సరదాగా ఉండాలి, మనుషుల్ని ఎంటర్టైన్ చేయాలి. నీకోసం నువ్వు వాళ్ళ పోయి ముద్దు పెట్టుకొని, వాళ్ళ పోయి బుగ్గగిల్లి, వాళ్ళని కౌగులించుకొని ఏవేవో నీకోసం నువ్వు చేసుకున్నావు. ఆ షో ఆఫ్ కాదు, ఆర్గానిక్ షో ఆఫ్ కావాలి ఇప్పుడు.
అవును.
ఆర్గానిక్ షో ఆఫ్ అంటే ఏంటంటే ఇప్పుడు 10 మంది కార్యకర్తలు వచ్చారు, పిలిచి వాళ్ళతో సరదాగా ఉండాలి. ఆ తర్వాత 10 మంది విలేకరులు వచ్చారు, రండి రండి అని చెప్పి కూర్చోబెట్టి రాత్రి వాళ్ళతో పాటు పార్టీ చేసుకోవాలి. ఎవడో అంటున్నాడు కేసీఆర్ అనేవాడు పిచ్చోళ్ళలాగా పార్టీ పదవులకి అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేసి ఈ జర్నలిస్ట్ జనాల్ని, తెలంగాణ వాదుల్ని, ప్రొఫెసర్ని వాళ్ళని ప్రతిరోజు రాత్రి ఇంటికి పిలుచుకునేది. నేను ఒక రోజు కాదు ఒక రోజుకి తెలంగాణ రాష్ట్రాన్ని చేరుతా, సీఎం అవుతా, మీరు కూడా నాతో పాటు ఈరోజు పెద్ద దీనికి రెడీ అవుతారు అని చెప్పి ఆయన చెప్తా ఉంటాడంట. అంటే ఒక పాటకలగానేవాడంట రాత్రిపూట, అది నిజం చేశాడంట. అదంతా ఏంటంటే సరదా సరదా చాలా మందికి ఈ రోజున అరే మాకు ఆ రోజు ఎన్నో కలబుల్లు కబుర్లు చెప్పాడు, అవి నెరవేర్చలేదని జకీర్ లాంటి వాళ్ళు కూర్చొని ఈరోజు తీవ్ర వ్యతిరేకులు అయ్యారు. కారణం ఏంటంటే ఆ రోజు ఆయన అంత దగ్గరికి చేర్చాడు వీళ్ళందరినీ. ఆయన ఇన్ఫ్లుయెన్స్లో పడి ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి.
అట్లా ఒక మేనియాని క్రియేట్ చేయాలి, ఒక ఎత్తుగడలు, కొత్త కొత్త రాజకీయం నేర్చుకోవాలి. ఎలా చేస్తే ఏదో ఏది వర్కౌట్ అవుద్దో చూసుకోవాలి, తెలుసుకోవాలి, డిస్కషన్ చేయాలిరా. నువ్వు ఒక్క ఒంటికాయ సొంటికొమ్మలాగా ఒక్కడిగా కూర్చొని ఇది చేసేస్తే అవదు. అదేదో అంటారు వికసించని వేయి తలపులు అని, అవన్నీ లేవు మనోడి దగ్గర. అది తప్పు, అట్లా చేస్తే అవ్వదు.
అవునులే.
అది చాలా పెద్ద ప్రాబ్లమాటిక్ అతను, ఆ పర్సనాలిటీ ప్రాబ్లమాటిక్ పర్సనాలిటీ. అది జనానికి ఏమైపోయిందంటే అలా మిస్టేక్ చేశాడు.
ఐదు.
ఏం చేశాడు? పరదాలు కట్టుకుని పోవడం, కంచెలు కట్టేసుకోవడం, జనాల్లోకి రాకపోవడం, జనంతో ఫ్రీక్వెంట్గా మాట్లాడడం. నువ్వు ఎవరో చెప్పడానికి నీకు అధికారం ఇచ్చి చూస్తే తెలిసిపోద్దంట. అర్థమైందా? ఎవడి దుంపంటే వాడు దుంప తెంచడం, కక్ష సాధించడం, అవన్నీ ఫస్ట్ ఆపుకోవాలి.
అవును.
మంచి మనిషి అంటే డబ్బులు వేయంగానే చప్పట్లు కొట్టేవాడు అది కాదు. అదేమవుద్దంటే అదేదో కళ అంటారు, అదేంటి అది ఏదో గారడి విద్య. అది గారడి విద్య అయిపోయింది దాని సర్వీసు. దాన్ని ఇప్పుడు ఎవరు పేకట్లేదని అర్థమైపోయిందిగా.
అలాగే.
ఇప్పటికీ చంద్రబాబును ఏం కోరుకుంటున్నారు, మాకు ఏ దిక్కుమాలిన ఉచితాలు అక్కర్లేదు, మహిళలకి ఫ్రీ బస్సు అసలు ఇబాకు, ఆరోగ్యశ్రీ వద్దు, ఫీజు రీయింబర్స్మెంట్ వద్దు. ఇది ఇక్కడ ఎందుకు నీకు అవన్నీ ఫ్రీగా ఇస్తే వాడు ఎవడు పని చేయట్లే, పని చేయకపోతే సొసైటీ అనేది వర్కౌట్ కావట్లా, సొసైటీ పనిలో పని పాట సరిగ్గా జరగక ఆగిపోయింది సొసైటీ.
అవునులే.
ఇతను చేసిన దిక్కుమాల పనికి లాక్ అయిపోయింది. నీకు నిజంగా కూడా జరిగింది అది, నీకు నాకు కూడా ఎదురవుద్ది. వాడెవడు నీ మాట ఎండో, అవన్నీ ఉచితంగా దొరికితే వాడికి ఒక డిమాండ్ ఏర్పరచాలా, వాడు నీ చుట్టూ తిరిగి చేసుకోవాలా, నువ్వు చెప్పినంత చేసేటట్టుగా వాడిని తయారు చేసుకోవాలా.
ఓకే, అర్థమైంది.